Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మనం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ ప్రజెంట్ అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ధ్యాసలోనే ఉంటున్నారు. కానీ అది ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది మాత్రం ప్లాన్ చేసుకుందామన్నా కూడా అసలు తోచట్లేదు మీ పర్సన్కి. ఎలా అంటే చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారనమాట, కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు. అంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ కంప్లీట్గా వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళలేదు. సో అసలు ఆ సిచ్యువేషన్ని అవాయిడ్ చేయడానికి ఫ్రీ టైమ్స్లో ఎలా ఉంటున్నారంటే, ఎప్పుడు ఏ గొడవ ఎటువైపు నుంచి వస్తుందో తెలీదు, ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలీదు అన్నట్టు భయం భయంగా ఉంటున్నారనమాట. ప్రజెంట్ ఫ్రీ టైం ఏదైనా ఉంటే సోషల్ మీడియా చూసుకోవడం, మీ ఫొటోస్ చూడడం, మీ వీడియోస్ చూడడం, డైలీ మీ సోషల్ మీడియా అకౌంట్ స్టాక్ చేయడం, స్పై చేయడం అండ్ ఏదైనా బుక్స్ చదువుకోవడం, ఇవే ఇలాంటి పనులతో టైం స్పెండ్ చేస్తున్నారు, ఫ్రీ టైం. సో ఇప్పుడు ఇక్కడ మీ పర్సన్ మాత్రం కమిట్మెంట్ ఇవ్వడానికైతే డిసైడ్ అయ్యారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి, మ్యారీడ్ లైఫ్ కావాలి, ఒక ఫ్యామిలీ లైఫ్ కావాలి మీతో, మీ పర్సన్కి. సో ఇక్కడ చాలా రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారు మీకు. అండ్ మీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో రిలేటివ్స్లో కొంతమంది కూడా మీకు ఫేవరబుల్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా మీ పర్సన్కి మీ మీద రెస్పెక్ట్ అనేది పెంచుతుందన్నమాట. సో త్వరలో మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ మనసులో భయం ఉన్నా కూడా ఏదైతే జరుగు ఏదైతే అదే అవుతుందిలే అన్న ధైర్యం చేసి ముందుకొచ్చి మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. మీ పాస్ట్ని మీరు మర్చిపోయేలాగా, మీరు సెపరేషన్లో ఎంత బాధపడ్డారో అదంతా కూడా మీ పర్సన్కి తెలుసు. సో అదంతా కూడా మీరు మర్చిపోవడానికి మళ్ళీ మిమ్మల్ని ఏదో రకంగా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఎంగేజ్డ్గా అంటే ఎక్కువసేపు మీతో మాట్లాడడం, ఎక్కువ చాటింగ్ చేయడం, ఏవో సాంగ్స్ పంపించడం, మీకు ఏవో గిఫ్ట్స్ పంపించడం అలాంటివి చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మాత్రం అసలు మిమ్మల్ని వదులుకోవడం ఇష్టమే లేదు. అది అసలు విషయం. ఇక్కడ తనకి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ పర్సన్కి, కానీ ఎవరు వద్దు మీరే కావాలి అని సెలెక్ట్ చేసుకుంటున్నారు.
అయితే మీతో కమ్యూనికేషన్ ఇంకా మొదలు పెట్టలేదు. ఎందుకు అని అంటే అది కూడా మీ మంచి కోసమే. మీరు ఒకవేళ కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి మళ్ళీ సడన్గా ఏదైనా గొడవ జరిగి ఆగిపోతే కమ్యూనికేషన్, మళ్ళీ మీరే బాధపడతారు. మీరు ఒక చీటర్ని ఎలా చూస్తారో అలాగా చూస్తారు మీరు. కాబట్టి ఇంకా కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేయలేదు మీ పర్సన్. సో ఇక్కడ జరగబోయేది ఏంటి అని అంటే వన్ ఆర్ టూ వీక్స్లో మళ్ళీ ఏదో ఒక కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీ లైఫ్ హ్యాపీగా మారిపోతూ ఉంటుంది. డే బై డే మీరే చూస్తారు, చాలా ఫేవరబుల్ సిచ్యువేషన్స్, హ్యాపీ మూమెంట్స్ అయితే చూస్తారు మీరు త్వరలో. సో ఈ రోజు నుంచి మీ పర్సన్ మైండ్లో అదే ఉంటుంది, ఇంకా ఎప్పుడు కమ్యూనికేషన్ ఎప్పుడు కమ్యూనికేషన్ స్టార్ట్ చేద్దాం, ఎప్పుడు మీకు దగ్గర అవుదాం. మీ పర్సన్ మీరు అసలు గాడ్ని ప్రే చేస్తున్నారో లేదో తెలియదు, కానీ మీ పర్సన్ అయితే లేవగానే ముందు మీకోసమే అడుగుతారు గాడ్ని. అసలు కళ్ళు తెరవగానే ముందు గాడ్ని అడిగేది మీకోసమే, త్వరగా మీ ఇద్దరిని కలపమని, ఈ సిచ్యువేషన్స్ అన్నీ నార్మల్ చేయమని అడుగుతున్నారు మీ పర్సన్. సో తను ఇంకా హీలింగ్ కంప్లీట్గా హీలింగ్ జరగలేదు మీ పర్సన్కి, కాబట్టి ఇంకా మీ దగ్గరికి రావడానికి అయితే టైం పడుతుంది. ఎందుకంటే ఈ హీలింగ్కి ఇంత టైం పట్టేస్తుంది ఎందుకు అని అనుకుంటే, ఇక్కడ చూస్తే మీ పర్సన్కి ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో మీ ఇద్దరి మధ్య, ఆ థర్డ్ పార్టీతో చాలా ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ are six years నుంచి రిలేషన్ అయితే ఉండి ఉండొచ్చు. సో అంత లాంగ్ పీరియడ్ ఒక పర్సన్తో గడిపిన తర్వాత ఒక పర్సనే తన లైఫ్ పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ అన్నట్టు చూసుకున్న తర్వాత సడన్గా వాళ్ళు వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళిపోతే ఆ షాక్ని హీల్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి సో మీ పర్సన్కి కాస్త ఇంకా స్పేస్ అడిగితే ఇవ్వండి. టైం హీలింగ్కి టైం కావాలి అని అనుకుంటే హీలింగ్కి టైం ఇవ్వండి. మీరు ఫోర్స్ చేయొద్దు మీ రిలేషన్, ఎందుకంటే యూనివర్స్ మీ వైపే ఉంది కాబట్టి అలాంటి టాక్సిక్ పీపుల్ని మీ లైఫ్లోంచి తీసేశారు. సో యూనివర్స్ ఎప్పుడు మీకే సపోర్టింగ్గా ఉందని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మీ పర్సన్ ఎలాగో మీ దగ్గరికే వస్తారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ మీ పర్సన్ తిరిగి మీ దగ్గరికే రావాల్సింది ఇక్కడ.
సో అదనమాట ఇక్కడ సిచ్యువేషన్ మనకి కనిపిస్తున్నది. మీ సైడ్ నుంచి మాత్రం మీరు మీరు కూడా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఇక్కడ నాకు కమ్యూనికేషన్ లేదేంటి, అందరూ సపోజ్ ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్న దగ్గర ఇంకెక్కడో మీరు చూసినప్పుడు ఎవరో ఇద్దరు హ్యాపీగా ఉండడం చూస్తారు మీరు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా, నేనేంటి ఇలా ఉన్నాను, అసలు నేను చేసిన తప్పేంటి అనగానే మీకు మైండ్లో వచ్చే థాట్ ఏంటంటే అలాంటి పర్సన్తో రిలేషన్ పెట్టుకోబట్టే నేను అన్హ్యాపీగా ఉన్నాను అని వచ్చేస్తుంది మీకు ఒక స్టేట్మెంట్ అక్కడ మైండ్లో. సో అదంతా రాంగ్. ఇదంతా ఈ జన్మలో మనం ఫేస్ చేసే సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అన్నమాట. సో మీరు ఎంత నెగిటివ్ కర్మ అనుభవించినా కూడా అది ఆ సైకిల్ ఎండ్ అవ్వబోతుంది త్వరలోనే. సో ఇంకా ఈ తిట్టుకోవడం, తన్నుకోవడం ఇవన్నీ ఆపేసి మేనిఫెస్టేషన్ చేసుకోండి. అంటే మీరు ఒక హ్యాపీ లైఫ్ కావాలనుకుంటున్నారు మీ పర్సన్తో, అదే హ్యాపీ లైఫ్ని మేనిఫెస్ట్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా రీయూనియన్ జరుగుతుంది, కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరి మధ్య. మీ పర్సన్ కూడా త్వరగా హీల్ అవ్వాలి అని మేనిఫెస్ట్ చేయండి. లేదు అనుకుంటే మీరు ఆల్రెడీ మీరు హీల్ అయిపోయారు, మీరు ఆల్రెడీ ఇంకా టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి వచ్చారు మీరు. బట్ మీ పర్సన్ అక్కడ రాలేదు, ఇంకా నైన్ ఆఫ్ కప్స్లోనే ఉన్నారు. ఆ మిగిలిన ఒక కప్ అందించాలనంటే మీరు హీల్ చేయండి. ఇక్కడ నుంచి మీ సైడ్ నుంచి ఎనర్జీస్ పంపించండి, వైబ్రేషన్స్ పంపించండి మీ పర్సన్ త్వరగా హీల్ అవ్వాలని. అలా చేస్తే తను త్వరగా హీల్ అయ్యి మీ వైపు రావడానికి ఉంటుంది. లేకపోతే అక్కడ మీ person already slow moving energy కాబట్టి తనకి హీలింగ్ కూడా స్లోగా జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకి మీరు ఇక్కడ ఇటు నుంచి మీరు హెల్ప్ చేయొచ్చు. మీరు కూడా యూనివర్స్ని ప్రే చేయండి, త్వరగా మీ పర్సన్ హీల్ అవ్వాలి, త్వరగా మీ దగ్గరికి రావాలి అని. అప్పుడు ఆటోమేటిక్గా మీరు చేసిన మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుంది. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. సో ఈ రీడింగ్లో మీకు ఏ పాయింట్స్ అయితే రెజనేట్ అవుతాయో అవే తీసుకోండి, మిగిలిన పాయింట్స్ అన్నీ వదిలేసేయండి. అసలు ఈ వీడియో మీకు రెజనేట్ అయితే చూడండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, ఈ రీడింగ్ మీది కాదు.
యాక్చువల్గా ఇక్కడ మీ పర్సన్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఏది కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయలేరు. ఏదైనా కూడా ఈ ఫీలింగ్స్ అనే కాదు, ఏ విషయం అయినా కూడా ఫాస్ట్గా బయటికి చెప్పడం, ఏ పనైనా ఫాస్ట్గా చేసుకోవడం అలాంటి అలవాట్లు లేవు. అంటే అదొక స్లో మూవింగ్ ఎనర్జీ అనమాట, షైఫుల్ ఎనర్జీ అనమాట. ప్రతిదానికి ఫీలింగ్ షై అనమాట. ఇంకా అక్కడ చెప్పలేం మనం, వాళ్ళు మేల్ అవనివ్వండి ఫీమేల్ అవనివ్వండి ఒకలాగే ఫీల్ అవుతారు. చిన్న చిన్న విషయాలకి, అసలు అర్థం లేని విషయాలకి కూడా ఊరికే ఏదో సిగ్గుపడిపోవడం, అవి బయటికి ఎక్స్ప్రెస్ చేయడం అవసరమా లేదా అనేది కూడా ఆలోచిస్తారనమాట అలాంటి వాళ్ళు. కానీ అలాంటి వాళ్ళకి, అంత సెన్సిటివ్ పీపుల్కి మనం ఏమన్నా చిన్న విషయం ఏదైనా కూడా వాళ్ళకి బాధ కలిగించే విషయం కానీ బాధ కలిగించే మాట కానీ మనం అన్నాం అనుకోండి, అది డైరెక్ట్గా హార్ట్కి తీసుకుంటారు, అంటే మనసులో పెట్టుకుంటారు ఆ మాటలు. పెట్టుకొని ఇంకా పదే పదే అవే గుర్తు చేసుకోవడం, ఏడవటం, కొంతమంది ఏడుస్తూ ఉంటారు అవన్నీ గుర్తు చేసుకుని, అలాంటివన్నీ చేస్తారు. స్పోర్టివ్గా తీసుకోరు ఏదన్నా అన్నా కూడా. సో అలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. సో అలాంటి పర్సన్కి ఇంత పెద్ద షాక్ తగిలింది అని అంటే అది హీల్ అవ్వడానికి ఇన్ని మంత్స్ ఆర్ ఇయర్స్ పట్టేస్తుంది. అందుకే అంటే తనని, మీ పర్సన్ని చిన్నప్పటి నుంచి అలా పెంచారనమాట. కౌన్సిలింగ్ అది ఇవ్వలేదు మీ పర్సన్కి. సిచ్యువేషన్స్ని ఎలా స్పోర్టివ్గా తీసుకోవాలి, కొన్ని విషయాలు సీరియస్గా తీసుకోవాలి, అదంతా ఏం చెప్పలేదు. జనరల్గా ఒక బిజీ లైఫ్ అనుకుంటా, ఒక బిజీ వాతావరణంలో పెరిగినట్టు కనిపిస్తుంది మీ పర్సన్. చాలామందికి ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. అండ్ చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే క్యాస్ట్, రిలీజియన్, ఫైనాన్షియల్ స్టేటస్ ఇవన్నీ కూడా కొంచెం అటు ఇటుగా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో అవన్నీ కూడా కన్సిడర్ చేస్తున్నారు. మీ పర్సన్ కన్సిడర్ చేయట్లేదు, వాళ్ళ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ కన్సిడర్ చేస్తున్నారు ఒక్కొక్కసారి. కానీ ఈ రిలేషన్ అసలు మ్యాచ్ అవుతుందా అన్న డౌట్లో కూడా పెడుతున్నారు మీ పర్సన్. బట్ మీ పర్సన్ కన్సిడర్ చేయట్లేదు, కానీ వాళ్ళు పదే పదే అవే మాటలు మాట్లాడుతున్నారు. ఏంటంటే అక్కడ ఫ్రెండ్స్లో కొంతమంది జెలసీ పీపుల్ ఉన్నారు, రిలేటివ్లో రిలేటివ్స్లో కొంతమంది జెలసీ పీపుల్ ఉన్నారు. సో ఇప్పుడు మిమ్మల్ని చేసుకుంటే, మీ పర్సన్ మ్యారేజ్ మిమ్మల్ని చేసుకుంటే మీ పర్సన్ స్టేటస్ మారిపోతుంది, అసలు లైఫే మారిపోతుంది అన్న ఆలోచన వాళ్ళ మైండ్లో అదొక జెలసీ ఎనర్జీ క్రియేట్ చేస్తుంది అనమాట. సో అయినా కూడా మీ పర్సన్ ఇవన్నీ కన్సిడర్ చేయట్లేదు. తన మైండ్లో అయితే ఒకటే ఉంది, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు మీ పర్సన్. ఎవరైనా చెప్పినా అవి వదిలేస్తున్నారు ఇంకా. సో అందుకే గాడ్ని పదే పదే ప్రే చేస్తున్నారు మిమ్మల్ని త్వరగా, మీ ఇద్దరిని త్వరగా కలపాలని, సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ నార్మల్ అయిపోవాలని. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మనం. ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ నెంబర్కి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. అండ్ జెమ్ స్టోన్స్, రుద్రాక్షలు, క్రిస్టల్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.